హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. నేనైతే ఒక ఫంక్షన్కి అయితే వెళ్ళాను అనమాట. ఆ ఫంక్షన్కి ఎలా రెడీ అయ్యి వెళ్ళానో ఏంటనేది నేను మీకోసం షేర్ చేసి చూపిస్తున్నానండి. బ్లాక్ శారీ, అలాగే బ్లౌజు, సూటబుల్ ఇయర్ రింగ్స్, అలాగే నల్ల పూసల దండ ఇవన్నీ కూడా వేసుకుని అయితే రెడీ అయ్యాను అనమాట. ముందుగా అయితే ఇలా ఉన్నాను, తర్వాత రెడీ అయిన తర్వాత ఎలా ఉన్నానో కూడా చూపిస్తున్నాను, చూసేయండి. ఇలా అయితే రెడీ అయ్యి నేనైతే ఫంక్షన్కి అయితే వెళ్తున్నాను అనమాట. ఎలా ఉన్నాను ఏంటనేది కామెంట్ అయితే చేయండి. సింపుల్గా అయితే రెడీ అవుతానండి, ఎక్కువ రెడీ అవను, నార్మల్గా అయితే రెడీ అవుతాను. అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చాం అనమాట. పెద్దనాన్న వాళ్ళ ఇంట్లో అయితే బర్త్డే ఫంక్షన్ అయితే ఉందండి. అన్నయ్య వాళ్ళ పాపది ఫస్ట్ బర్త్డే అనమాట. వర్షాలకైతే లోపలైతే ఇలా అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా చేశారండి. మామూలుగా అయితే బయట చేసేవాళ్ళు, ఆ రోజు వర్షం పడడం వల్ల లోపల ఇలా డెకరేషన్ అయితే చేసి లైటింగ్స్ పెట్టి ఇలా రెడీ చేస్తూ ఉన్నారు. ఇంకా ఆ రోజు కూడా మార్నింగ్ అయితే వర్షం పడిందండి. ఈవినింగ్ అనమాట బర్త్డే ఫంక్షన్ అయితే ఈవినింగ్కి ఇలా రెడీ చేస్తున్నారు. మొత్తం అంతా కూడా రెడీ అయిపోయిన తర్వాత ఇలా అయితే వచ్చేసింది. డెకరేషన్ అయితే బాగుందా అండి. పాప పేరు వచ్చేసి శ్రీహవ్య అనమాట. ఇలా నైట్ టైం అయితే ఫంక్షన్ అయితే చేస్తున్నారండి. మేము కూడా అయితే ఈవినింగ్ బయలుదేరి అయితే వెళ్ళామండి. ఇంకా డెకరేషన్ అయితే చాలా ఉందండి. మొత్తం డెకరేషన్ అంతా అయిపోయిన తర్వాత చూపిస్తాము. ఇప్పుడు అంతా కూడా డెకరేషన్ అయితే ఇలా అయితే రెడీ అయిపోయింది అనమాట. ఎలా ఉంది అనేది మీరు కామెంట్ అయితే చేయండి. ఆ బర్త్డే ఫంక్షన్స్ అవన్నీ కూడా నైట్ టైం అయితే బాగుంటాయండి. ఏ ఫంక్షన్ అయినా సరే మనకి నైట్ టైం అయితే బాగుంటాయి అన్నమాట. మీరు చూస్తున్నారు కదండి, ప్రీవియస్ వీడియోస్లో ఉన్నారనమాట. మేము తిరుపతి వెళ్ళినప్పుడు మంచి హడావిడి చేశాడనమాట మా మరిది, అలాగే మా తమ్ముడు, వీళ్ళిద్దరూ కూడా ప్రీవియస్ వీడియోస్లో ఉన్నారు తిరుపతి వీడియోస్లో. ఇంకా అలాగే కేక్ కటింగ్ అయితే స్టార్టింగ్ అయిపోయింది, కేక్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా పాప ఏంటంటే ఎంతమంది జనంలో ఎప్పుడు చిన్నపిల్లలు ఏడుస్తూ ఉంటారు కదా, అలాగే మా పాప కూడా ఆ రోజు ఏడుస్తూ ఉందన్నమాట కేక్ కటింగ్ కోసం. ఏంటంటే చిరాకు చిరాకుగా ఉండిద్ది అనమాట పిల్లలకి. ఎప్పుడు సైలెంట్గా ఉండేవాళ్ళు ఒకసారి ఎంతమందిని చూసేసరికి వాళ్ళకి ఎందుకో చిరాకు అనిపిస్తుంది. అలాగే మనం ఫంక్షన్స్కి డ్రెస్సెస్ అవి వేస్తూ ఉంటాం కదా, వాటికి కూడా చిరాకు అనిపిస్తుంది. ఇక్కడ నేను మా పిల్లలు అయితే ఇలా వీడియో కూడా తీస్తున్నామండి, మీకు చూపిస్తున్నాం అనమాట. ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడే కొంచెం పిల్ల ఏడుపు ఆపిందనమాట. ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నారండి. ఇక్కడైతే పిల్లలు అయితే మంచి హడావిడి చేస్తున్నారండి. అలా హడావిడి చేయడం వల్ల పాప ఇంకేడుపు అయితే ఆపింది, ఇంకేడుస్తూనే ఉంది. ఇంకేడుస్తుందని చెప్పి ఇలా కేక్ కటింగ్ అయితే కొంచెం లేట్ అయిపోయింది అనమాట. దానికి తగ్గట్టు ఆ రోజు వర్షం పడింది కదా, ఇంకా అంతా కూడా కొంచెం పవర్ లేకపోవడం, ఇంకా వర్షం పడడం ఇవన్నీ కూడా కలిసి రావడం వల్ల ఇంకా ఆ రోజు కొంచెం లేట్ అయింది. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇలా టపాసులు అయితే పైన అయితే పేల్చారనమాట. పిల్లలకి ఏంటంటే ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడు ఎందుకో ఇంకా దిష్టి తగిలో మరి లేకపోతే చిరాగ్గా ఉండో మరి ఇంకా ఏడుస్తూ ఉంటారు. ఇక్కడైతే ఇంకో డ్రెస్ అయితే చేంజ్ చేసి అయితే తీసుకొచ్చారు. పిల్లలందరినీ కూడా కలిపి అయితే ఇలా ఫొటోస్ అయితే తీస్తున్నారనమాట. ఇంకా వాళ్ళందరినీ కూడా చూస్తూ కొంచెం అయితే ఏడుపు అయితే ఆపింది. అయినా ఇంకా అప్పుడప్పుడు ఏడుస్తుందనమాట. ఇంకా అందరి పిల్లల్ని కూర్చోబెట్టి అయితే ఇలా ఫొటోస్ అవన్నీ కూడా తీస్తున్నారు. కేక్ అయితే బాగుందండి, చాలా బాగుంది. టేస్ట్ కూడా అయితే చాలా బాగా నచ్చింది అనమాట. అలాగే డెకరేషన్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. అలాగే ఫుడ్ ఐటమ్స్ కూడా, భోజనాల్లో కూడా అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగా అనిపించాయి అనమాట. మా పిల్లలు అలాగే అందరి పిల్లలు కూడా మంచి హడావిడి చేస్తూ ఉన్నారు ఇక్కడ.
అలాగే ఈ వీడియో పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయిపోయిందండి. మామూలుగా అయితే ఇంతకుముందు పోస్ట్ చేయాలి, కొంచెం బిజీ అవడం వల్ల కొంచెం లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నానండి. పాపది ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయి అనమాట. ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ అయిపోయాక పిల్లలందరూ కలిసి ఇలా డాన్స్ అయితే వేశారు. ఇక ఆ తర్వాత మా చెల్లి కూడా డాన్స్ వేయడానికి అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా మేమైతే భోజనం చేయడానికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ మా మరిది అలాగే తమ్ముడు ఇంకా భోజనం చేస్తున్నారు. ఇంకా వాళ్ళని కూడా మీకు చూపిద్దామని చెప్పి ఇలా మీకోసం వీడియో అయితే షేర్ చేస్తున్నాం అనమాట. భోజనాలు కూడా చాలా బాగున్నాయండి. ఈ వీడియో అయితే ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.